ఇంట్లో ఏమీ లేనప్పుడు, సడన్గా గెస్ట్లు వచ్చినప్పుడు, లేదా అన్నం మిగిలిపోయినప్పుడు, వర్షం పడుతున్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ రెసిపీని ట్రై చేయండి. ఒకటికి నాలుగు ముద్దలు అయితే తింటారు, మళ్ళీ మళ్ళీ చేసుకుని మరీ తింటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ రైస్ రెసిపీ అనేది. ఇంగ్రీడియంట్స్ తక్కువైనా టేస్ట్ మాత్రం ఎక్కడ తీసిపోదు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రైస్ రెసిపీ. కొంచెం చేసినా సరే ఇంటిలో పాది నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు, కానీ తక్కువ అయితే తినరు. దీనికోసం మిగిలిపోయిన అన్నాన్ని లేదా వండుకున్న అన్నాన్ని ఇలా చిదుపుకొని పక్కనైతే ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి, లేదంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోనే ఒక గుప్పెడు జీడిపప్పును అయితే వేసి బాగా దోరగా వేయించుకొని పక్కకైతే తీసి పెట్టుకోవాలి. ఈ జీడిపప్పు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్లేదు, వేసుకుంటే చాలా బాగుంటుంది. అదే బాణీలోని ఇంకొక పెద్ద టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని లేదా నెయ్యిని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ రెసిపీ మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను, చాలా బాగుంటుంది. మాకైతే బయట వర్షం పడుతుంది కాబట్టి నేను మొత్తం నెయ్యితోనే చేస్తున్నాను. గుప్పెడు పల్లీలను వేసుకొని కాస్త దోరగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిటపటలాడించుకోవాలి. ఆ తర్వాత రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి కొంచెం వేపుకోవాలి. ఇక్కడ మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోని రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చీలికల్లాగా కట్ చేసి వేసుకోవాలి. ఈ చీలికలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఆనియన్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువైతే అవ్వకూడదు. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి కాస్త పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని, మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్కి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. రెండున్నర టేబుల్ స్పూన్ వరకు కూరకారంని కూడా వేసి బాగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను ధనియాలు, జీలకర్ర, గరం మసాలా పొడిని అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే అది కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా పక్కన ఉంచుకున్న అన్నం ఉంటుంది కదా, చిదుపుకోవాలి కంపల్సరీగా. ఈ అన్నం మొత్తాన్ని అయితే వేసి మనం మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలండి. ఈ అన్నం మొత్తం ఈ మసాలాకి బాగా పట్టేలాగా కలుపుకొని ఇంకొంచెం పచ్చి కరివేపాకుని పైనుంచి వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఆ తర్వాత వేపుకున్న జీడిపప్పు ముక్కల్ని, అదేవిధంగా పచ్చి ఆనియన్స్ ఉంటాయి కదా, కొన్ని చీలికలు ముందుగానే పక్కన పెట్టుకోండి. ఆ ఆనియన్స్ చీలికల్ని కూడా వేసి ముద్దు ముద్దుకి ఒక జీడిపప్పు ఒక ఆనియన్ని పెట్టుకొని తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పక్కన బజ్జీ కానీ లేదంటే అప్పడం కానీ పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ రెసిపీ ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓ ఎక్కువ ఘాటు ఉండదు, అలా అని మరీ తీసివేతగా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీకి ఏమాత్రం తగ్గదు, అంత టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసినా సరే డిఫరెంట్గా ఉంటుందండి. కనిపెట్టడం కూడా చాలా కష్టం. పులిహోరకు బదులు ఈ రెసిపీ చేశారంటే ఈసారి అన్నం మిగిలినప్పుడు అందరూ ఇష్టంగా తింటారు. సరే కానీ సబ్స్క్రైబ్.